సనత్ నగర్ డివిజన్ జక్ కాలనీలో జక్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అలాగే ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నట్టే ఈ సంవత్సరం కూడా ఫుడ్ ఫెస్టివల్ ఏర్పాటు చేశారు. ఈ ఫెస్టివల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, కేరళ రాష్ట్రాలకు సంబంధించిన నూట యాభై వంటకాలతో నూట యాభై స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొలను బాలరెడ్డి హాజరై ఫుడ్ ఫెస్టివల్ ను ప్రారంభించారు. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు, కాంపిటీషన్ పోటీలు ఏర్పాటు చేశారు. ఈ పోటీలలో పాల్గొని విజేతలైన వారికి మొదటి బహుమతిగా పట్టు చీరలు, రెండవ బహుమతిగా నగదు బహుమతిని అందజేశారు. వేల మంది పాల్గొన్న ఈ ఎగ్జిబిషన్ కు పోలీసు వారు తగిన బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే జిహెచ్ఎంసీ వారు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు, వాటర్ బోర్డు వారు కూడా వారి సహాయ సహకారాలు అందజేశారు. ఈ సందర్భంగా కాలనీ అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ, మా కాలనీలో ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తుంటామని, అలాగే ఫుడ్ ఫెస్టివల్ కూడా ఏర్పాటు చేస్తామని, ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలు చాలా విజయవంతంగా జరిగాయన్నారు. మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ ప్రెసిడెంట్ మల్లు ప్రసాద్, అనంతరెడ్డి, సుబ్బరాజు, మల్లారెడ్డి, వెంకటేశ్వరరావు మరియు కాలనీ అసోసియేషన్ సభ్యులు, కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇటు సైడ్ రండి ఇంకా.
ఈరోజు
ఇక మాట్లాడకూడదు ఎవరికి.
జట్కాలీలో ఈరోజు ఫుడ్ ఫెస్టివల్కు వచ్చే వాళ్ళందరికీ కూడా, కాలనీవాసులందరికీ కూడా స్వాగతము, సుస్వాగతము. ఈరోజు అత్యంత వైభవంగా కనుల పండుగ జరిగే ఈ ఫుడ్ ఫెస్టివల్లో నూట యాభై ఒక్క కౌంటర్స్ వచ్చాయి. చాలా అద్వితీయము, అపూర్వము. మన ఫెడరేషన్ వాళ్ళు స్నేహభావంతో, ఐకమత్యంతో, కాలనీవాసులందరూ కూడా ఐకమత్యంతో ఉండాలని చెప్పేసి లాస్ట్ ఇయర్ మనకి ఫుడ్ ఫెస్టివల్ను ఏర్పాటు చేశారు. లాస్ట్ ఇయర్ వచ్చేసి మనకి సెవెంటీ టూ కౌంటర్స్ చాలా అత్యంత వైభవంగా కన్నుల పండుగ మనము పండగ వాతావరణంలో మనం ఈ ఫుడ్ ఫెస్టివల్ను జరుపుకోవడం జరిగింది. ఈ సంవత్సరము దానికి డబుల్గా అంటే వన్ ఫిఫ్టీ వన్ వచ్చాయి కౌంటర్స్, ఫుడ్ కౌంటర్స్. ఎక్కువ సంఖ్యలో మన జట్కాలనీ వాసులే కాకుండా వాళ్ళ చుట్టాలు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కూడా ఇన్వైట్ చేసుకొని అందరూ వచ్చేసి ఈ జట్కాలీ ఫుడ్ ఫెస్టివల్ను వైభవంగా జరుపుకోవాలని చెప్పి మేమందరం కూడా కోరుతున్నాము. మరి మన ఫెడరేషన్ వాళ్ళు, ప్రెసిడెంట్, సెక్రటరీ అందరూ, కమిటీ మెంబర్స్ అందరూ కూడా, ఆల్ కమిటీ మెంబర్స్ అందరూ కూడా గత పది రోజుల నుండి ఈ ఫుడ్ ఫెస్టివల్ను గ్రాండ్గా జరుపుకోవడానికి, గ్రాండ్ తంబోలా గ్రాండ్గా జరుపుకోవడానికి మరి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. మీరందరూ రండి, జట్కాలనీ వాసులందరూ హ్యాపీగా ఈ ఫుడ్ ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేయండి. అట్లాగే మనకు ఫుడ్ ఫెస్టివల్లో లక్కీ డిప్ కూడా ఉన్నాయి. నాలుగు లక్కీ డిప్పు పట్టు పట్టు శారీస్ ఉన్నాయి. మరి రెండేమో మన ఇంటికి అవసరమైన వస్తువులను రెండు గిఫ్ట్స్గా ఇవ్వడం జరుగుతుంది. ఆరు గిఫ్ట్లు ఉన్నాయి లక్కీ డిప్స్. లక్కీ డిప్పు మరి నైన్ థర్టీకి తీస్తాము. తీసి అందరికీ కూడా లక్కీ డిప్పు వచ్చిన వాళ్ళకి ఈ ఫుడ్ ఫెస్టివల్లో వన్ ఫిఫ్టీ వన్ మనకి ఏవైతే కౌంటర్స్ బుక్ అయ్యాయో వాళ్ళ పేర్లతో మనం లక్కీ డిప్ తీయడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా ప్రైజెస్ మన ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. ఇంత చక్కటి ఏర్పాట్లు చేస్తున్న మన ప్రెసిడెంట్, సెక్రటరీ, మన కమిటీ వాసులు అందరికీ కూడా బందోబస్తు చాలా చక్కటి ఏర్పాట్లు చేశారండి. ఇటు ఎంసీహెచ్ అనుకోండి, ఆల్ డిపార్ట్మెంటు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, ఆ ట్రాఫిక్ వాళ్ళు, మరి సివిల్ వాళ్ళు అందరూ కూడా ముందుకు వచ్చేసి చాలా చక్కగా మన సేవాభావంతో మన ఏర్పాట్లు చేయడం జరిగింది. అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ రిపబ్లిక్ డే పర్వదినాన మన జెక్ కాలనీ ఫెడరేషన్ వాళ్ళు ఒక భారీ ఎత్తున మన ఫుడ్ కోర్ట్స్ పెట్టేసేసి వేరియస్ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేసుకుంటూ కాలనీ వాసులందరికీ విన్నపించేది ఏంటంటే అందరూ భారీ సంఖ్యలో వచ్చేసి ఈ ఫెస్టివల్ను సక్సెస్ చేయాలి. మీకు అందరికీ తెలుసు, రమారమి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ స్టాల్స్ మహిళలు ముందుకు వచ్చినారు స్టాల్స్ పెడతామని. Vegetarian, non vegetarian cooking varieties, Andhra, Telangana, various North Indian dishes, so రకరకాల dishes. So it's a cultural integration for the colony. ఇది ఒక మంచి అవకాశం అందరికీ. మనం we are showcasing our వచ్చేసి ఆల్రెడీ క్రాస్డ్ వన్ ఫిఫ్టీ.
నిమిషానికి పెరుగుతున్నాయి. సో మీరు ఎంత రాసుకోండి, వన్ ఫిఫ్టీ ప్లస్. ఇప్పుడు బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. అప్పుడు ఓన్లీ డెబ్బై రెండు స్టాల్లే పెట్టాం, ఫుల్ కన్నా ఎక్కువైపోయింది. అండ్ ఈసారి కమిటీ కూడా చాలా ఉత్సాహంగా, చాలామంది దగ్గర దగ్గర ఇరవై ముప్పై మంది వాలంటీర్స్ డే అండ్ నైట్ కష్టపడుతున్నారు. Last four five chief guest అందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా చీఫ్ గెస్ట్.
రిపబ్లిక్ డే సందర్భంగా జక్ కాలనీ, నేను doctor Mallu Prasad, president Jack colony, doctor Mallu Prasad president Jack colony.
Doctor Mallu Prasad
ఈ రిపబ్లిక్ డే జనవరి ట్వంటీ సిక్స్ సందర్భంగా మా కాలనీ వాసులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మేము ఒక పెద్ద కార్యక్రమాన్ని టేకప్ చేయడం జరిగింది. That is food festival, cultural programs and tambola. ఈ అన్నిటికీ కూడా చాలా పెద్ద ఎత్తున మేము ఆర్గనైజ్ చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ కూడా జనవరి ట్వంటీ సిక్స్ రోడే ఇలాంటి ఫుడ్ ఫెస్టివల్ కండక్ట్ చేసాం. ఆ రోజు ఉన్న ఆ రోజు దగ్గర దగ్గర సార్ చెప్పినట్టు ఇప్పుడు seventy two to eighty stalls పెట్టారు. ఈసారి దగ్గర దగ్గరగా more than one fifty stalls, different varieties, vegetarian counter ఇటు చూశారు మీరు, అటు చూశారు నాన్ వెజిటేరియన్ కౌంటర్, ఇటు చూసారు live counter, different tastes, Andhra, Telangana, Rayalaseema, North India dishes అన్నీ కూడా మా ప్రత్యేకంగా మా లేడీస్ వాళ్ళ వాళ్ళ కాలనీ వాసులే.
కాలనీ వాసులు
ఇది కాలనీలో వాళ్ళనే స్టాల్స్ అలౌ చేస్తాం. Outside food not allowed, outsiders stalls కూడా పెట్టడానికి వీల్లేదు. మా కాలనీలో ఉన్నటువంటి లేడీసే మా యూనిటీ కోసం మేము చేసినటువంటి కార్యక్రమం ఇది, ప్రయత్నం.
ప్రయత్నం
దీంట్లో మాకు అందరూ బ్రహ్మాండమైన సహకారం వచ్చింది. ఈరోజు సాయంత్రం ఇది ఫైవ్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది. మన కార్పొరేటర్ కోలను లక్ష్మీ బాలరెడ్డి గారిని మేము ఈ ప్రోగ్రామ్కి ఈ ఇనాగ్రేషన్ చేయడం కోసం ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ రమ్మని ప్రోగ్రామ్స్ ఉంటాయి. Seven to ten food festival ఉంటుంది. నైన్ థర్టీ టెన్కి తంబోలా కార్యక్రమం స్టార్ట్ అయ్యి eleven o'clock we are going to close this function. Purchase చేసుకోవచ్చు, కొనుక్కొని తినొచ్చు. బయట వాళ్ళని వచ్చి ఇక్కడ మేము స్టాల్స్ పెట్టినాము.
స్టాల్స్ మాత్రం.
ఓన్లీ రైస్కి సేల్ చేసుకుంటే ఆ రేట్స్ కూడా మేము ఫిక్స్ చేయం, వాళ్ళే చేసుకుంటారు బయట అదర్.
నేను కాలనీలో ఫెడరేషన్ ట్రెజరీగా ఉన్నాను. ఈ జట్ కాలనీ అనేది అన్ని ఏరియాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడిన నివాసులందరూ కలిపి ఒక కాలనీ ఏర్పాటు చేసుకొని, ఈ కాలనీ గత పదిహేను సంవత్సరాలు పెట్టి యూనిటీగా ఉండి ఒక అసెంబ్లీ ఫెడరేషన్ ఏర్పాటు చేసుకొని, జక్ కాలనీ రెసిడెంట్స్ వెల్ఫేర్ federation ఏర్పాటు చేసుకొని, ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఫెడరేషన్ స్టార్ట్ అయింది. సంవత్సరాల రోజు స్టార్ట్ అయింది. ప్రతి సంవత్సరం ఉగాది రోజు ఫెడరేషన్ డే సెలబ్రేట్ చేస్తాం. ఆ రోజు కాలనీ పబ్లిక్ అందరూ వచ్చి ఆ రోజు.
నా పేరు పూర్మన్ మల్లారెడ్డి, ఎక్స్ వార్డ్ మెంబర్ను. దాదాపు ఈ జక్ కాలనీ ఏర్పడిన తర్వాత దాదాపు ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది. ఎయిటీన్ ఇయర్స్లలో దాదాపు కార్యక్రమాలు వక్తలు చెప్పినట్టు చాలా చాలా ప్రోగ్రామ్స్ ఈ జక్ కాలనీలో నిర్వహించడం నిర్వహించడం జరిగింది. మీకు అర్థమైందంటే జక్ కాలనీ అంటేనే ఒక ఫేమస్ అయినటువంటి కాలనీ. ఇక్కడ నుండి ఇక్కడ నలభై ఐదు అపార్ట్మెంట్స్ ఉన్నవి. దాదాపు ఐదు వేల మంది జ ఓటర్స్ ఉన్నారు. ఇక్కడ ఈరోజు లాస్ట్ ఇయర్ డెబ్బై రెండు స్టాల్స్ పెట్టారు. ఈసారి నూట యాభై పై చిలుకు స్టాల్స్ ఓన్లీ జక్ కాలనీ మహిళలే ముందుకొచ్చి వాళ్ళే గ్యాదరింగ్ చేసి జ జక్ కాలనీ ఫుడ్ కమిటీ అని పెట్టి, మహిళా ఫుడ్ కమిటీని పెట్టి వాళ్ళే ప్రతి అపార్ట్మెంట్కు ఫోన్ కమ్యూనికేషన్ చేసి ప్రతి అపార్ట్మెంట్ నుండి ఈ స్టాల్స్ అన్ని గ్యాదరింగ్ చేయాలి చేశారు. ఇది ఒక ఆదర్శం. మీకు తెలుసు, ఈ రోజులలో హోటల్లో తింటే ఏ విధంగా హోటల్లో ఏది రెండు మూడు రోజుల ఫుడ్ తినడం జరగ, దానిని ఆదర్శం తీసుకొని హోటల్లో భోజనాలు తగ్గించండి, ఇంటి వద్దనే భోజనాలు చేయాలన్న ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ జక్ కాలనీ మహిళలే వాళ్ళ ఇంటి వద్దనే తయారు చేసి తీసుకొని వస్తున్నారు. నో బయట వ్యక్తులు కాదు.